హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. indiramma ఇండ్ల పథకం డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి ముఖ్యంగా ఎల్ టూలో ఉన్న వాళ్ళకి మనకు డబుల్ బెడ్రూమ్లు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కట్టిన డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి కదా. మరి జిహెచ్ఎంసీ పరిధిలో డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి, అట్లనే జిల్లాల వారీగా చాలా డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి. వాటికి సంబంధించి మరి డిసెంబర్ లోపు పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసి వాటికి మౌలిక వసతులు కల్పించి మరి లబ్ధిదారులు అర్హత గల లబ్ధిదారులు పంపిణీ చేయాలని సిద్ధం చేస్తారు అన్నట్టు. దీనికి సంబంధించి నేను ఎప్పటికప్పుడు వీడియోస్ అప్డేట్ చేస్తున్నాను. ఇంతకు ముందు కూడా డబుల్ బెడ్రూమ్ పంపిణీ చేశారు, వాటికి సంబంధించి వీడియోలు కూడా చేస్తున్నాను. ఉన్న ఉన్నది ఉన్నట్టు కరెక్ట్ జెన్యూన్ అప్డేట్స్ ఉంటాయి మన ఛానల్లో. మరి ఇప్పుడు రెండు మూడు అప్డేట్స్ ఉన్నాయి చెప్తాను. ఫస్ట్ టైం చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియో పూర్తిగా చూడండి, అర్థమవుతుంది. కరెక్ట్ జెన్యూన్ అప్డేట్స్ చెప్తుంటాను మన ఛానల్లో, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరి వివరాలకు వెళ్తే మరి డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి నాగర్ కర్నూలు జిల్లాలో R T C bus stand, R T C depot పక్కన దగ్గరలో మరి నూట తొంభై ఐదు డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి అన్నట్టు పెండింగ్ లో ఉన్నాయి. వాటి పాత పడిపోయి ఉన్నాయి. వాటికి ఈ పెండింగ్ లో పనులు పూర్తి చేసి, అంటే పెయింటింగ్ లో కూడా లేవు, పెయింటింగ్ కూడా చేయలేదు. పెయింటింగ్ వేసి మరి వాటర్ కనెక్షన్ అట్లనే వాటికి మెయిన్ రోడ్ నుంచి వాటికి వెళ్ళడానికి రోడ్ రోడ్డు సౌకర్యం కల్పిస్తూ మిగతా మౌలిక మిగతా మౌలిక వసతులని కల్పించి వాటికి పంపిణీ చేయాలని డిసెంబర్ లోపు పంపిణీ చేయాలని రెడీ చేస్తున్నానంటూ కలెక్టర్లు మరి అధికారులకు ఆదేశాలు వేయడం జరిగింది. అర్హత గల వారు లబ్ధిదారులకైతే పంపిణీ చేయడానికి డిసెంబర్లో పంపిణీ చేస్తారంటూ ఆ జిల్లాలో. మరి మిగతా రంగారెడ్డి జిల్లాలో కూడా మరి ఎమ్మెల్యే ఎమ్మెల్యే చొరవ తీసుకొని మిగతా డబుల్ బెడ్రూమ్లు చాలా వరకు హామీ ఇచ్చారు జనాలు ప్రజలకి. ఎల్టోలో ఉన్న లబ్ధిదారులకి రంగారెడ్డి జిల్లాలో కూడా డబుల్ బెడ్రూమ్లు మౌలిక వసతులు కొన్ని పనులు అన్ని కూడా పెండింగ్ లో ఉన్న పనులు ఉన్నాయి. ఆ పనులు పూర్తి చేసి పంపిణీ చేస్తామని చెప్తున్నారు. కొంతమంది పంపిణీ చేస్తున్నారు ఆల్రెడీ, మనం చూస్తున్నాం. నేను వీడియోలో ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తున్నాను. రంగారెడ్డి జిల్లా, నాగర్ కర్నూలు జిల్లా వారు ఎల్టూలో ఉన్న వాళ్ళు లబ్ధిదారులు అర్హత గల వారు ఎవరైనా ఉంటే మనకు ఆన్లైన్లో చూసుకుంటే కాదు, వాళ్ళ నియోజకవర్గం సంబంధించి వాళ్ళ కలెక్టర్ ఆఫీస్, కలెక్టర్ కానీ ఎమ్మెల్యే కానీ ఎంపీడీఓ మున్సిపల్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మీ పేరు ఉందో లేదో చూసుకోండి. త్వరలోనే డబుల్ బెడ్రూమ్లు అయితే ఉన్న వాటికైతే ఉన్నాయి, కొంతమంది ఉన్న డబుల్ బెడ్రూమ్ అయితే పంపిణీకి అయితే రెడీ చేస్తున్నారు. మీరు ప్రయత్నం చేయండి. ఇంతకుముందు డబుల్ బెడ్రూమ్ పంపిణీ చేసారు కదా చాలా మందికి, వాళ్ళైతే అందరూ కూడా నిరసనలు ధర్నాలు చేసి తిరిగి ఎమ్మెల్యే దగ్గర తిరగడం, అటని కలెక్టర్ దగ్గర తిరగడం, ఎంపీ తిరగడం, ఈ విధంగా తిరిగి తెచ్చుకున్నారు అన్నట్టు. ఇది మాత్రం నిజమైన వార్తలు, కరెక్ట్ అప్డేట్ అనమాట. మరి ఇలాంటి నేను ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తున్నాను, చేస్తాను కూడా. ఎక్కడ డబుల్ బెడ్రూమ్లు ఇస్తున్నారు, ఎక్కడ పంపిణీ చేస్తారని అప్డేట్ చేస్తాను. మీరు చేయాల్సిందైతే మరి ఇదే. మరి అర్హత గల ఎవరైనా ఉంటే వాళ్ళ కలెక్టర్ ఆఫీస్ కానీ, మరి ఎంపీడీఓ లేకుంటే మున్సిపల్ ఆఫీస్, లాస్ట్ ఎమ్మెల్యే, వీళ్ళంతా పరిధిలో ఉన్నాయి డబుల్ బెడ్రూమ్ పంపిణీకి. మీరైతే మీరైతే వెళ్ళి మరి చూసుకోండి, పేరుందో మీరైతే ప్రయత్నం చేసి తెచ్చుకోవాలన్నట్టు. దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. మన ఛానల్లో కరెక్ట్ అప్డేట్స్ ఉంటే అట్లనే మిగతా సంక్షేమ పథకాలపైన, అట్లనే రాజకీయాలపైన వార్తలు, ప్రజలకి అవసరమైన ఇన్ఫర్మేటివ్ వార్తలు అన్నీ కూడా చెప్తూ ఉంటాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి నా గ్రోత్ కోసం. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఛానల్ గ్రోత్ చేయాలి. లైక్ కంపల్సరీ అండి. Thank you.